మత్తయి సువార్త 8 అధ్యాయంలో 18, 19 వచనాలు చూస్తే ప్రభుయేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు. నక్కలకు బొరేలును ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి కానీ మనుష్య కుమారుని తలవాల్చుటకు స్థలం లేదన్నాడు. ప్రభు మంచి బోధకుడు, వందలాది వేలాది మంది ప్రజలకు బోధిస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, దయ్యాలు వెలగొడుతున్నాడు, అనేకమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతున్నాడు. అయితే ఆయన ఎందుకు ఆ మాట అన్నాడు? నక్కలకు ఉన్నాయి కానీ పక్షులకు ఉన్నాయి నాకు ఎందుకు లేదన్నాడంటే, మనము కూడా ఆ మాదిరిలో జీవించాలనే ఉద్దేశంతో. నేడు బోధకులందరూ కూడా ఎలాగా ఉన్నారంటే, వారి కార్లు లగ్జూరియస్ కార్లు, లక్షలు పెట్టి కారుల్లోనూ, లక్షలు పెట్టి వారి యొక్క గృహాలు, మరి కోట్లు పెట్టేసి వారి యొక్క రకరకాలైనటువంటి పెద్ద ఫంక్షన్ హాల్స్లో జనాలందరినీ సమకూర్చుకొని డబ్బు సమకూర్చుకుంటున్నారు. ప్రియమైన సోదరులారా, దూరంగా ఉండకపోతే మీరు పరలోకం పోరు. ప్రభు చెప్పాడు, వారు ప్రవేశింపరు, ప్రవేశింపనీయరు అని వీరిని గురించే చెప్పాడు.